నలభై సంవత్సరాలు ఈ పాటలు పాడుతున్నప్పుడు ఎంతోమంది సినిమా వాళ్ళు వచ్చి సినిమాలో పాటలు పాడు, లక్షల కోట్లు వస్తాయి అన్నారు. ఈ కోట్లు కాదు, డబ్బు కోట్లు. ఎన్ని వీడియోలు వచ్చినా చాలామంది మీడియాలో నన్ను ప్రశ్నించినప్పుడు సినిమాలో పాటలు పాడమన్నారు. నేను పాడనని చెప్పాను. ఎంత పెద్ద హీరోకైనా నేను సినిమా పాటలు పాడను. ఈ మాట ఇచ్చింది యేసయ్య, ఈ ప్రాణం ఇచ్చింది యేసయ్య, జీవం ఇచ్చింది యేసయ్య. యేసయ్య కోసమే పాడతాను, యేసయ్య కోసమే మాట్లాడతాను, యేసయ్య కోసం చచ్చిపోతాను తప్ప సినిమా పాటలు మాత్రం పాడను. దేవునికి స్తోత్రం. మరి ఎందుకు ఆ షోకి వెళ్ళేవరా అనొచ్చు కొంతమంది. ఇంటర్వ్యూ అని చెప్పి తీసుకెళ్ళారు. ఎంట్రీ ఇస్తావా అని చెప్పి తీసుకెళ్ళి దాంట్లో పడేసారు నన్ను. దాంట్లో ఆ డ్యా ఆ డ్యాన్స్ చేశారు. ఇక అదొక షో డ్యాన్స్ అయిపోయింది. చాలా వచ్చినాయి దాదాపుగా ఆఫర్స్. ఇన్ని సినిమా వాళ్ళు ఎంతమంది ఫోన్లు చేశారు. పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు, డైరెక్టర్లు ఫోన్లు చేసి మీసాల గురప్ప రా సినిమాలు నటించమన్నారు. ఈ బ్రతుకు నటించే బ్రతుకు కాదు, యేసయ్య కొరకు జీవించే బ్రతుకు. దేవునికి స్తోత్రం. ప్రభు కొరకు చచ్చిపోతాను. అది తెలియక కొంతమంది నన్ను పిచ్చ తిట్లు తిట్టారు. నేను వాళ్ళకి ఏం ద్రోహం చేశాను? నన్ను తిట్టిన వాళ్ళందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్ చెప్పండి అమ్మా. వాళ్ళందరికీ మారు.